అందరికీ నమస్కారము. చాలామంది నలభై సంవత్సరాలు దాటిన తరువాత కుటుంబంలో ఉండే ఆలోచనలు ఎక్కువయ్యి అందువలన మొహం మీద గుల్లలు, నల్ల మచ్చలు అలాంటివి వచ్చి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ప్రతిరోజుగా మన మొహాన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఉంటే చాలా తాజాగా బాగుంటుంది. ఇది దీన్ని మీరు ఒకటి తెచ్చిపెట్టుకొని ప్రతిరోజుగా ఉదయం సాయంత్రం ఇలా తీసుకొని డ్రాపుల్లాగా ఇట్లా కొంచెం ఇట్లా వేసుకొని దాన్ని బాగా ఇట్లా రుద్దుకుంటూ బాగా మసాజ్ చేసుకోవాలి. కళ్ళ దగ్గర, కళ్ళ మీద, కళ్ళ కింద ఇదంతా బాగా ఇట్లా రుద్దుకుంటూ ఉన్నందువలన మనకు మొహం మీద ఉన్న నల్ల మచ్చలు అవి రోజు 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 రోజుకి పోయి మన మొహం తాజాగా చూడడానికి బాగుంటుంది. అందరూ కూడా అలాంటి ప్రయత్నం చేయండి. అదే కాకుండా ఇది ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా రాత్రిళ్ళు రాత్రి టైంలో కొంచెం ఇలా తీసుకొని ఇట్లా ప్రతిరోజు నా రాత్రిళ్ళు ఇలా అప్లై చేసుకొని పడుకున్నట్లయితే ఉదయానికల్లా మొహం మీద బరకగా లేకపోతే ఇట్లా అంటే మనం గరుకుగా కాకుండా చాలా స్మూత్గా, చాలా మృదువుగా, చాలా బాగుంటుంది. నేను గత వారం రోజుల నుంచి ఇది వాడుతూ ఉన్నాను. నాకు అంతకుముందు రాత్రులు పడుకోబోయే ముందు ఇలా అనుకుంటే గరుకు గరుకుగా అనిపించేది. ఇప్పుడు అట్లేం లేదు, చాలా బాగుంది. ఒకసారి మీరందరూ కూడా ప్రయత్నం చేయండి. ఇందాకటికి ఇప్పటికి ఎలా ఉందో చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి ప్రయత్నం చేయండి.